ఇదిగో నాకు కోపం వచ్చిందంటే మనిషిని కాదు, అమ్మో ఆయనకి ముక్కు మీద కోపమండి బాబు, ఇదిగో నాతో పెట్టుకోకు, నాకసలే కోపం ఎక్కువ. ఇటువంటి మాటలు మనం నిత్యం వింటూనే ఉంటాము. ఒక వ్యక్తి విమర్శించబడటానికి ఘోరమైన గొప్ప గొప్ప పాపాలు ఏం చేయాల్సిన అవసరం లేదు. కోపపడితే చాలు అంటాడు ప్రభు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండో వచనంలో, నేను మీతో చెప్పునదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. బైబిల్లో ఒక వ్యక్తికి కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు ఏం చేశాడో తెలుసా? తన తమ్ముణ్ణి చంపేశాడు. ఎస్, మనందరికీ తెలుసు, మొట్టమొదటి నరహంతకుడు కయీను. కయీను కోపంతో హేబేలును చంపాడు. కోపానికి అడ్వాన్స్డ్ స్టేజ్ ఏంటో తెలుసా? నరహత్య, పాపం. అందుకే భక్తుడు అన్నాడు, కోపపడుడి కానీ పాపము చేయకుడి అని చెప్పాడు. మామూలు వ్యక్తుల కన్నా కోపం అధికంగా ఉన్నవారి అనారోగ్య శాతం నాలుగు రెట్లు ఎక్కువని, కోపగ్రస్తుల వయోపరిమితి కూడా తక్కువని ఆరోగ్య శాస్త్రం చెప్తుంది. మీరు మనసారా నవ్వితే పదిహేడు కండరాలు ఉత్తేజం పొందుకుంటాయి. అదే మీరు కోపపడితే నలభై మూడు కండరాలు డ్యామేజ్ అయిపోతాయి. కోపపడడం ద్వారా, కోపపడినప్పుడు శరీరం ఎంత ఒత్తిడికి గురవుతుందో మీరు తెలుసుకుంటే ఇక ఎన్నటికీ కూడా కోపపడరు. కోపం వల్ల అనేక రోగాలు మనిషికి వస్తున్నాయని ఆరోగ్య శాస్త్రం చెబుతుంది. కోపం రావడానికి అనేక కారణాలు ఉండి ఉండవచ్చు. కానీ క్షణిక కాలపు కోపం తీరని నష్టాన్ని కలుగు చేస్తుందని మర్చిపోవద్దు. ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు ఎంత అందంగా ఉంటారో తెలుసా? అదే కోపపడినప్పుడు మీకంటే గొప్ప అందహీనులు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరు ఉండరు. ఒకసారి నీకు కోపం వచ్చినప్పుడు ఒక ఫోటో దిగి చూడండి, నీ ముఖాన్ని నీవే చూసుకోలేవు. ఎవరి మీదైనా కోపం వస్తే మీరు ఈ పని చేయండి. అబ్రహాం లింకన్ గారి దగ్గర ఒక వ్యక్తి యుద్ధ కార్యదర్శిగా పనిచేసేవాడు. అతడు బహునోటి దురుస్తనం కలిగినవాడు. అతని పేరు ఎడ్విన్ స్టాంటన్. తనని నిర్నిమిత్తముగా ఆర్మీలో ఉన్న ఒక అధికారి ఎవరో ఏదో అన్నారని తెలిసి బహు ఆవేశంగా అబ్రహాం లింకన్ దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేశాడట.
అందుకు అబ్రహాం లింకన్ గారు ఆయనకు ఒక సలహా ఇచ్చాడు. నిన్ను నిందించిన ఆ వ్యక్తి పట్ల నీకు ఎంత కోపం ఉందో, ఎంత భయంకరంగా అతన్ని తిట్టాలనుకుంటున్నావో అదంతా ఒక పేపర్లో రాయి అని సలహా ఇచ్చాడట. ఎంతో ఆవేశంతో ఊగిపోతున్న ఎడ్విన్ తనలో ఉన్న కోపాన్ని, ఆవేశాన్ని ఆ పేపర్ మీద వెళ్ళగక్కున్నాడట. అది రాసిన తర్వాత కాస్త రిలీఫ్గా కనిపించిన ఎడ్విన్ని చూచి, ఇప్పుడు ఈ లెటరు ఏమి చేస్తావు అని అడిగాడట అబ్రహాం లింకన్ గారు. ఇంకేం చేస్తాను, ఈ లెటరు ఆ ఆర్మీ ఆఫీసర్కి పంపిస్తానని ఎడ్విన్ జవాబిచ్చాడట. నో నో, నీకున్న కోపాన్ని ఆ కాగితంలో కక్కేశావు, ఇంకా కోపం దేనికి? తీసుకెళ్ళి ఆ కాగితాన్ని కాల్చివేయి. తర్వాత ప్రశాంతంగా కూర్చొని మరొక ఉత్తరం రాసి నువ్వు చెప్పాలనుకున్న దానిని అర్థమయ్యేలాగా అతనికి చెప్పు అని సలహా ఇచ్చాడట. నాకు కూడా ఎవరి మీదైనా కోపం వస్తే ఇదే చేస్తాను, అదే నీవు కూడా చెయ్యి అని అబ్రహాం లింకన్ గారు చెప్పారట. అవును, ఆవేశంగా కోపంతో ఉన్నప్పుడు మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత క్షేమం, మరింత లాభం కూడా. ఎందుకంటే కోపంలో ఉన్నప్పుడు మనం నియంత్రణ తప్పి మాట్లాడడానికి, నోరు జారడానికి, తద్వారా పరిస్థితులు చేజారిపోవడానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఇంకా మనకు కోపం వచ్చినప్పుడు పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. సాధ్యమైతే అబ్రహాం లింకన్ గారు చెప్పినట్లుగా ఎవరి మీదైనా కోపం వస్తే అతని పట్ల ఏ విధంగా ప్రతిస్పందించాలని తలంచావో అదంతా ఓ కాగితంపై రాయడం మంచి అలవాటు. కోపం తగ్గిన తర్వాత ఒకవేళ ఆ కాగితం మీరు మళ్ళీ చదివితే నేనేనా ఇది రాసింది అని నువ్వు నవ్వుకున్నా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని bible సెలవిస్తుంది. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తే కోపించుటకు నిదానించవలెను అని bible సెలవిస్తుంది. ఎస్, మనం వినుటకు వేగిరపడాలి, కోపించుట యందు నిదానించాలి, నిదానించి ఆలోచించాలి. ఇలా మనం కోప్పడటం వల్ల జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి, జరగబోయే పరిణామాల వలన మనకేదైనా నష్టం వస్తుందా అని మనం ఆలోచించుకోవాలి. చాలామంది కోపపడటం వలననే వారి ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నారు. చాలామంది కోపపడటం వలనే వారి కుటుంబాలు కూలిపోతున్నాయి. చాలామంది కోపపడటం వలననే వారు ప్రమోషన్, ఇంక్రిమెంట్ను పోగొట్టుకుంటున్నారు. కొందరైతే వారి జీవితాలనే పోగొట్టుకుంటున్నారు.
కాబట్టి మనకు కోపం వచ్చినప్పుడు ఏం చేయాలో తెలుసా? సాధ్యమైతే అంకెలు లెక్క పెట్టాలి. ఒకటి నుండి పది అంకెలు లెక్క పెట్టడం ద్వారా మనం కొంతవరకు కోపం నుండి ఉపశమనాన్ని పొందుకోవచ్చు. ఇంకా కోపం తీరకపోతే ఆ కోపాన్నంతా అబ్రహాం లింకన్ గారు చెప్పినట్లు పేపర్ మీద రాసి దాన్ని కాల్చివేయాలి. నేనైతే నాకు కోపం వచ్చినప్పుడు మౌనంగా కూర్చొని మనసులో స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం అని దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటాను. మీరు కూడా ఈ రోజు నుంచి ఒక గొప్ప నిర్ణయం తీసుకోండి. మీకు కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని ప్రదర్శించొద్దు. నిదానించి ఆలోచించి ఒక్కసారి దేవుని సన్నిధిలో స్తుతి స్తోత్రం చెప్పండి. కోపంతో అన్నమాటని, విడిచిపెట్టిన బాణాన్ని ఎవ్వరూ ఆపలేరు. తీరా అవి మిగిల్చేది గాయాలే. కోపతాపాలతో ఆరంభమయ్యేవన్నీ కూడా సిగ్గు అవమానంతో ముగుస్తాయి. ఇంకో అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? అసలు కోపం ఎవరికి వస్తుందో తెలుసా? తప్పు చేసిన వారికే త్వరగా కోపం వస్తుంది. కాబట్టి సహోదరి సహోదరుడా, నీ కోపమే నీ శత్రువు అని నానుడి ఉండనే ఉన్నది కదా. నీ కోపం ద్వారా నీవేలా నీకు శత్రుత్వాన్ని పెంచుకుంటావు. కోపం వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు bible చెప్పినట్లుగా నిదానించి కోపపడటం మానుకో. నీ కోపము పాపానికి దారి తీయక ముందే నీ తలకెక్కిన కోపాన్ని సూర్యుడు అస్తమించినట్లుగా కిందికి దింపేయి. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రభువా, మా దేవా, ఈరోజు నాయన కోపం వలన వచ్చే నష్టాల కొరకు మాతో మాట్లాడారు, మీకు స్తోత్రములు. కోపం వలన ప్రభువా, కోపపడి మా బిడ్డలు నాయన చాలామంది తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. కొన్నిసార్లు ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నారు, రాబడిని పోగొట్టుకుంటున్నారు. పరిశుద్ధుడా, ఈ కోపం వలననే ప్రభువా వారి కుటుంబాలు నాశనం అవుతున్నాయి, విచ్ఛిన్నం అవుతున్నాయి, కుటుంబాలు కాపురాలు కూలిపోతున్నాయి. పరిశుద్ధుడైన తండ్రి, అంత మాత్రమే కాదు నాయన, వీరు నాయన అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నారు. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు నాయన ఈ రోజు నుండి ఈ కోపాన్ని వదిలిపెట్టాలి. అయ్యా, నువ్వు చెప్పి ఉన్నావు కోపపడటం నాయన అది పాపం అని. పరిశుద్ధుడా, మా బిడ్డలు నాయన ఈ పాపానికి దూరంగా ఉండుటకు సహాయం దయచేయండి. వీరిలో కోపాన్ని రేపుతున్న ప్రతి దురాత్మ శక్తిని యేసు నామమున లయము చేయండి. కోపానికి దూరంగా ఉంటూ నిగ్రహించుకుని నీ సన్నిధిలో స్తుతి స్తోత్రము తెలియజేస్తూ పరిశుద్ధుడా, నిత్యము నీ సన్నిధిలో గడిపే కృపని దయచేయమని వేడుకుంటున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డల్లో ఉన్న కోపము, పాపము, శాపాలన్నింటినీ తొలగించమని, రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసును దయచేయండి. నా ప్రభువా, రక్షణలో ఉన్నవారు నా ప్రభువా ఫలించి వృద్ధి అగుటకు కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.